Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఆధునిక జీవన శైలి వల్ల ఇంకా ఉబాకాయం కారణంగా 60 తర్వాత రావాల్సిన గుండె సమస్యలు 40లోనే కాదు కాదు ఇంకా చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి. గుండెపోటుకు దారితీస్తున్నాయి. అనేకానేక సమస్యలు గుప్పెడంత గుండెను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. మారుతున్న జీవన విధానం వల్ల గుండెకు గండంగా మారుతున్నది. ఇయాలటి పానం పదిలం శీర్షికన గుండె జబ్బులు, చికిత్సలు, శస్త్రచికిత్సలు ఈ అంశం గురించి ప్రముఖ కార్డియోథొరాసిక్ సర్జన్, నిమ్స్ మాజీ సంచాలకులు పద్మశ్రీ డాక్టర్ దాసరి ప్రసాదరావుతో ముచ్చట విందాము. తనతో ముచ్చట పెడుతున్నారు సుమనస్పతిరెడ్డి.
డాక్టర్ ప్రసాదరావు గారు నమస్కారం.
నమస్కారం అండి.
మీరు హైదరాబాద్లో నిజామ్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి సంచాలకులుగా పనిచేసి రిటైర్ అయ్యారు. కార్డియో థొరాసిక్ సర్జన్గా మీకు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పేరున్నది. 2001 సంవత్సరంలో ఈ బైపాస్ సర్జరీ పద్ధతిని భారతదేశంలో ప్రవేశపెట్టి మీరు అందిస్తున్న సేవలకు గాను గుర్తింపుగా మీకు పద్మశ్రీ సత్కారం కూడా ఇచ్చింది ప్రభుత్వం. ఇవాళ మనం గుండె జబ్బులు శస్త్రచికిత్స దీని గురించి మాట్లాడాలనుకున్నాం కదా. ముందుగా ఈ మధ్యకాలంలో ఒక దశాబ్ద కాలం నుండి భారతదేశంలో గుండె జబ్బులు రావటం బాగా పెరుగుతోంది. ఇంకొకటి రెండు వ్యాధుల్లాగానే India is becoming the capital for heart or cardiac problems అని అంటూ ఉన్నారు. గుండె జబ్బులకు భారతదేశం రాజధానిగా మారుతోందని. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు వాస్తవం?
ఇది చాలా వరకు నిజం. కొన్ని అపోహలు ఉండొచ్చు. అయితే ఏమవుతుందంటే మన జీవనశైలి, జీవించే పద్ధతి మారుతున్నందువల్ల డయాబెటీస్, మధుమేహ వ్యాధి, హైపర్ టెన్షన్, రక్తపోటు వ్యాధి, ఊబకాయం, ఓవర్ వెయిట్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతున్నందువల్ల.
మళ్ళీ ఒకసారి చెప్తారా?
డయాబెటీస్, మధుమేహం, హైపర్ టెన్షన్, రక్తపోటు, ఊబకాయం, ఒబిసిటీ,
ఎక్కువ బరువు ఉండడం,
ఎక్కువ బరువు ఉండటం. ఇవే కాకుండా ఈ పొల్యూషన్ అంటే మనం రోడ్డు మీద గంటసేపు ప్రయాణం చేస్తే మనం సిగరెట్లు తాగకపోయినా 10 సిగరెట్లు తాగినట్టే తర్వాత మనం చేసే పనుల్లో కూడాను చాలా ఆందోళన ఎక్కువైపోయింది.
ప్రభావం పడుతుంది.
పాత రోజుల్లో ఏంటి, ఏదో వ్యవసాయం చేసేవాళ్ళు, ఇంటికి వచ్చేవాళ్ళు, పనుకునేవాళ్ళు, మళ్ళీ వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళు. చిన్న చిన్న కార్యక్రమాలు ఏదైనా ఉన్నా కూడాను ఆందోళన లేని కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ఆందోళనతో కార్యక్రమాలు ఉన్నా కూడాను అవి మెదడు మీద పనిచేసి దాని ద్వారా గుండె మీద కూడా పనిచేయటం మొదలుపెట్టింది. ఈ జీవనశైలి మార్పుల వల్ల తర్వాత ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్, మధుమేహ వ్యాధి, రక్తపోటు వ్యాధి పెరుగుతున్నందువల్ల ఇది గుండె జబ్బులకు కారణం ఇవే అన్నమాట.
సో గుండె జబ్బులు రావడానికి కారణాలు బాగా పెరిగాయి, మంచి పరిస్థితి ఉంది గుండె జబ్బులు రావడానికి.
బాగా పెరిగినాయి. భారతదేశంలో కూడా చాలా పెరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఈ పట్టణాల్లో ఉండేవాళ్ళు, వైట్ కాలర్ జాబ్స్, ఈ ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు, అనేక రకాలుగా మనసు బాధలతో ఉండేవాళ్ళు, వీళ్ళందరూ ఎక్కువైపోయి ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ అంటారు. ఇవన్నీ ఎక్కువైపోయి ఆ ఎక్కువైన దానిలో గుండె జబ్బులు కూడా ఎక్కువ అవుతున్నాయి. వరల్డ్ క్యాపిటల్ కాదో నాకు తెలియదు కానీ జబ్బులు ఎక్కువ అవుతున్న మాట అయితే చాలా నిజం.
ఇది కాక వంశపారంపర్య కారణాలు కూడా ఉంటాయండి?
వంశపారంపర్యంగా కారణాలు కూడా ఉన్నాయండి. గుండె జబ్బుల్లో కొంత శాతం, మరీ ఎక్కువ శాతం కాదు, కొంత శాతం వంశపారంపర్య కారణాలు కూడా వస్తాయి, లెస్ దాన్ 40%.
ఎక్కువ కాదు.
కానీ వంశపారంపర్యం కన్నా కూడాను ఈ విధంగా రెండో విధంగా వచ్చే జబ్బులు ఎక్కువ ఉంటాయి. ఏది బీపీ, షుగర్ అని.
ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ కారణాలన్నింటికి
అయితే వంశపారంపర్యం కూడా ఉంది, దాన్ని మార్చలేం కాబట్టి దాని మీద కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. వంశపారంపర్యంగా వచ్చే గుండె జబ్బులు కూడా మార్చడానికి ఈ జెనెటిక్ సైంటిస్టులు అనేవాళ్ళు కూడాను దాని లోపల స్టడీస్ కూడా చేస్తున్నారు. కానీ ఏంటంటే ఇంకా కారణాలు తెలుసుకోవడానికి కొంచెం టైం పట్టచ్చు, ఎందుకంటే అది చాలా క్లిష్టమైన పరిశోధనలు చేసి చేస్తున్నారు అనమాట. అది కూడా తెలుస్తుంది.
సరే, శాస్త్ర పరిశోధనలు జరుగుతున్నాయి.
నేను నా అనుభవంలోనే తండ్రికి కొడుకు ఆపరేషన్ చేసి, తాతకి మనవడికి ఆపరేషన్ చేసి, గుండె జబ్బుల ఆపరేషన్లు నేనే చేశాను అనమాట. ఉంది, వంశపారంపర్యం ఉంది, పూర్తిగా దాన్ని తీసేయలేం, కానీ అది ఒకటే కారణం కాదు.
సరే, ఇప్పుడు ఇన్ని కారణాల వల్ల గుండె జబ్బులు రావచ్చును అని మాట్లాడుకున్నాం కదా. అయితే ఈ కారణాల వల్ల అది గుండె మీద మనకు తెలిసేంత ప్రభావం చూపి ఇప్పుడు గుండెకు జబ్బు వచ్చింది, ఈ గుండె బాగా లేదు అనే పరిస్థితి ఎప్పుడు వస్తుంది? అంటే మంచి గుండెకి జబ్బున్న గుండెకి తేడా మీరు వైద్యులు ఎలా నిర్ధారిస్తారు? ఏ అంశాలను చూసి నిర్ధారిస్తారు?
ఒక్కసారి గుండె జబ్బు రావటం మొదలెట్టిన తర్వాత ముందు తెలియదు మనకి. ప్రత్యేకంగా బైపాస్ సంబంధించింది atherosclerosis, heart attacks, heart myocardial infarction అంటారు. ఈ heart అటాక్స్ వచ్చే జబ్బులు ముందు తెలియదు కానీ శరీరంలో పెరుగుతుంటాయి. కానీ ఈ ఉన్నవాళ్ళు బీపీ, షుగరు, స్మోకింగు, తర్వాత యాంగ్జైటీ, తర్వాత డైట్ ఇష్టం వచ్చినట్టు తీసుకోవటం, ఇవన్నీ ఉన్నవాళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత 40-50 ఏజ్ వచ్చిన తర్వాత గుండె జబ్బు ఉందా లేదా చెక్ చేయించుకోవాలి. తర్వాత
40 ఏళ్ళు దాటితే పరీక్షించుకోవడం మంచిది.
6 నెలలకు ఒకసారో, లేకపోతే సిమ్టమ్స్ ఉన్నప్పుడు, లేకపోతే వాళ్ళ కుటుంబంలో గుండె జబ్బులు ఎక్కువగా ఉన్నప్పుడు పరీక్షలు చేసుకోవాలి. కానీ పరీక్షలు చేసుకున్నంత మాత్రానే తెలుస్తూనే లేదు. కానీ పరీక్షలు చేయించుకుంటాం, దానికి కూడా కొంత స్పెసిఫిసిటీ అని ఒకటి ఉంటుంది. ఆ పరీక్షలు చేయించడంలో చాలామందికి బయటపడుతుంది, కానీ బయటపడకుండా కూడా రావచ్చు, అయితే దొరకపోవచ్చు.
కొన్నిసార్లు తప్పించుకోవచ్చు, దొరక్కపోవచ్చు.
అయితే ఇంకోటి ఏంటంటే దొరకపోయిన తర్వాత కూడాను గుండె జబ్బు ఎక్కువైపోయిన తర్వాత గుండెకి రక్త ప్రసరణ తగ్గుతుంది అనుకోండి. తగ్గుతున్నప్పుడు కొన్ని సిమ్టమ్స్ వస్తాయి. చాలా తొందరగా అలసిపోవటం, కళ్ళు తిరిగినట్టు ఉండటం, ఛాతీలో నొప్పి రావటం, ఛాతీలో కాకపోయినా కొంతమంది ఛాతీలో కాకుండా దవడల దగ్గర నొప్పి రావటం, కడుపులో నొప్పి రావటం, నడిచినప్పుడు, టీవీ చూసేటప్పుడు ఏదన్నా ఆందోళనకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు అది ఏదో ఉన్నట్టు అనిపించటం, ఇవి వస్తున్నాయి. ఇవి వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి గుండె పరీక్షలు చేయించుకోవటం మంచిది. కొంతమందికి భుజాల్లో నరాలు బలహీనత ఉన్నప్పుడు కూడాను చేతుల్లో నొప్పులు వస్తాయి. కానీ ఎడమ చేతికి నొప్పి రావటం, ఛాతీలో నొప్పి రావటం, దవడలో నొప్పి రావటం, కడుపులో నొప్పి రావటం, నడిచినప్పుడు ప్రత్యేకంగా ఆందోళనకరమైన విషయాలు చూసేటప్పుడు, అన్నం తిన్న తర్వాత వచ్చేటప్పుడు, ఇవన్నీ వచ్చినప్పుడు అనుమానం ఉంటే బీపీ, షుగర్ ఇవన్నీ ఉన్నా లేకపోయినా కుటుంబంలో కొన్ని గుండె జబ్బులు ఉన్నప్పుడు పరీక్షలు చేయించుకుంటే బాగుపడుతుంది, కొంతవరకు తెలుస్తుంది. అయితే ఏం పరీక్షలు చేయాలి? వీళ్ళకి పరీక్షలు చేయాలంటే ముందు కార్డియక్ ప్రొఫైల్ అని చేస్తారనమాట.
అన్ని సిస్టమ్స్లో ఉన్న రక్త పరీక్షలు చేస్తారు. ముందు రక్త పరీక్షల్లో కూడాను గుండె జబ్బులకి ఎక్కువ రక్త పరీక్షలు కొన్ని ఉంటాయి. గుండె జబ్బులు ఎక్కువ. ఈ రక్త పరీక్షలు చేసిన తర్వాత హోమోసిస్టిన్ అని, లైపోప్రోటీన్ అని ఇటువంటి కొన్ని పరీక్షలు ఉంటాయి. ఈ పరీక్షలు అయిపోయిన తర్వాత ఈసీజీ తీస్తారు, ఎకోకార్డియోగ్రామ్ తీస్తారు, తర్వాత స్ట్రెస్ టెస్ట్ అని ఎక్సర్సైజ్ టెస్ట్ చేస్తారు. ఇవన్నీ అయిపోయిన కొంతవరకు తెలుస్తుంది. ఇంకా ఎక్కువ అవసరం అయితే యాంజియోగ్రామ్ టెస్ట్ చేస్తారు.
ఇవన్నీ వైద్యుడి పర్యవేక్షణలో జరగాల్సిన విషయాలు కదా, అంటే వైద్యుడు చూసి నిర్ధారించాల్సినవి.
అవును,
ఇందులో రోగి లేక ఎవరికైతే ఈ పరీక్షలు అవసరం అనుకుంటున్నారో, ఎవరికైతే అనుమానం ఉందో వాళ్ళు కూడా తమంత తాము ఇందులో ఏదైనా చొరవ తీసుకోవచ్చు అంటారా డాక్టర్ దగ్గర వెళ్ళడం?
తీసుకోవాలి. వాళ్ళకి కొంచెం సిమ్టమ్స్ లాగా అనిపించినప్పుడు, లేకపోతే వాళ్ళ కుటుంబంలో జబ్బులు, గుండె జబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు, తర్వాత వాళ్ళకి బీపీ, షుగరు, యాంగ్జైటీ ఉన్నప్పుడు వాళ్ళు కూడా చొరవ తీసుకుని వాళ్ళకై వాళ్ళు వెళ్ళి మా గుండె పరీక్షలు చేయండి అని చేయించుకోవడం మంచిది.
సరే, ఈ రకాల పరీక్షలు చేయించాలని వైద్యుడు అవసరాన్ని బట్టి అనుకుంటాడని మీరు వాటన్నిటి గురించి చెప్పారు. మరి ఈ పరీక్షల ఫలితంగా చికిత్స చేయడంలో ఏమేం పద్ధతులు ఉన్నాయి? శస్త్రచికిత్స లాంటి కొద్ది క్లిష్టమైన పని లేక ఖరీదైన వ్యవహారం ఎప్పుడు అవసరం అవుతుంది?
శస్త్రచికిత్స అవసరమైన వాళ్ళు తక్కువ మంది ఉంటారు. గుండె జబ్బుని మందులతోనే కానీ, ఆహార నియమాలతో కానీ, ఎక్సర్సైజ్, కాలినడక అటువంటితో కానీ బాగు చేసుకోవచ్చు చాలా వరకు. తర్వాత ఇవన్నీ చేస్తూ కొంతమందికి జబ్బు కొంచెం ఎక్కువైనప్పుడు ఆపరేషన్ అవసరం అవుతుంది. ఇంకొంతమందికి స్టంటింగ్ అని చెప్పేసి లోపల గుండె లోపల రక్తనాళాలు సన్నగైనప్పుడు బెలూన్ ట్రీట్మెంట్తో చేస్తారు. బైపాస్లో కూడాను రక్తనాళాలు, గుండెకి రక్తం వెళ్ళే నాళాలు తగ్గినప్పుడు, సన్నగైనప్పుడు బైపాస్ ఆపరేషన్ చేసి దానికి ఎక్స్ట్రా బ్లడ్ ఇస్తారనమాట. అది వైద్యులు చెప్పాల్సిందే. ఎవరికి మందులతోనే బాగా అవుతుంది, పూర్తిగా బాగోపోవచ్చు కానీ జబ్బు చాలా వరకు నయం అవుతుంది. తర్వాత ఈ స్టంట్స్ కొంతమందికి అవసరం అవుతుంది, చాలా తక్కువ మందికి బైపాస్ ఆపరేషన్ అవసరం అవుతుంది. ఆ బైపాస్ ఆపరేషన్ ఎక్కువగా 3 ఆర్టరీస్లో బ్లాక్స్ ఉన్నప్పుడు, గుండెకి రక్తం ఇచ్చేది 3 ఆర్టరీస్ ఉంటాయి. ఆ మూడిట్లో సన్నగా అయినప్పుడు బైపాస్ ఆపరేషన్ అవుతుంది.
గుండెకు రక్తం తీసుకెళ్లే 3 రక్తనాళాలు.
కొంతమందికి ఎమర్జెన్సీలో కూడా బైపాస్ ఆపరేషన్ అవసరం అవుతుంది. అవి డాక్టర్స్ చెప్తారనమాట. ఒకవేళ బైపాస్ కానీ స్టంటింగ్ కానీ మందులు అయితే అందరికి ఇవ్వాల్సిందే. మందులు కాకుండా ఈ రెండు అవసరమైనప్పుడు వైద్యుల పర్యవేక్షణలో మనం చేయించుకుంటే మంచిది.
బైపాస్ ఆపరేషన్ పద్ధతిని మీరు డాక్టర్ సోమరాజు గారు కలిసి మొట్టమొదట హైదరాబాద్ నిమ్స్లో మొదలుపెట్టారు కదా. అప్పటికి ఇప్పటికీ శస్త్రచికిత్సల పద్ధతుల్లో ఎన్ని పరిణామాలు వచ్చాయి? బైపాస్ ఆపరేషన్ అనేది ఇప్పుడు భయం లేకుండా, అందులో ఏమీ దుష్ఫలితాలు ఉంటాయి అనే ఆలోచన లేకుండా ఇప్పుడు నిరభ్యంతరంగా చేయించుకోవచ్చు కదా?
చేయించుకోవచ్చు. అయితే మేము ప్రవేశపెట్టింది ఆంధ్రప్రదేశ్ స్టేట్, అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్.
ఓ సరే.
1985లో మొదటిసారిగా బైపాస్ ఆపరేషన్ మొదలెట్టాము. అంత అప్పటికే స్టంట్స్ సోమరాజు గారు వేస్తున్నారు. బైపాస్ ఆపరేషన్ అప్పుడు చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి ఖచ్చితంగా కొన్ని మార్పులు ఉన్నాయి. ఎందుకంటే దగ్గర దగ్గర 40 సంవత్సరాలు కావస్తుంది.
ఈ 40 సంవత్సరాల్లో కొన్ని మార్పులు వచ్చినాయి. తర్వాత మార్పులు రావటమే కాకుండా బైపాస్ ఆపరేషన్ అనేది చాలామంది తక్కువ ప్రమాదంతో చేయించుకునే వెసులుబాటు కూడా వచ్చింది. తర్వాత బీటింగ్ heart ఆపరేషన్ అని చెప్పేసి గుండెను స్టాప్ చేయకుండా చేసే కొన్ని ఆపరేషన్ వచ్చినాయి. తర్వాత ఎక్కువ కట్ చేయకుండా మినిమల్ ఇన్వేజివ్ కీహోల్ సర్జరీ అని ఒకటి వచ్చింది. ఏది ఎవరికి అవసరం అనేది మనం తర్వాత అది డాక్టర్స్కి వదిలేయాలి, అందరికీ అన్నీ అనుకూలం కాకపోవచ్చు. తర్వాత ఇదే కాకుండా బైపాస్ ఆపరేషన్ చేసే మందులు, గుండె బైపాస్ ఆపరేషన్లో పాడు కాకుండా ఉండే మందులు చాలా వచ్చినాయి. ఇప్పుడు బైపాస్ ఆపరేషన్ తర్వాత సాయంత్రం కల్లా పేషెంట్కు ఒక గంట గంట తర్వాత కూడాను పేషెంట్ కూర్చోవడం, మాట్లాడటం సాధ్యమైనంత తొందరగా 3-4 రోజుల్లో కూడా కొంతమంది ఇంటికి వెళ్ళిపోయే వెసులుబాటు ఉంది. అప్పుడు ఇంత వెసులుబాటు లేదు. ఇవన్నీ కొత్తగా వచ్చిన మార్పులు వచ్చినాయి అన్నమాట. తర్వాత ముందు ముందు అసలు ఇంకోటి ఏంటంటే ఏ రోగి కూడాను ఆపరేషన్ చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉండదు. నా రూమ్లో కన్సల్టేషన్కి వచ్చేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బాయి ఈ డాక్టర్ గారు ఆపరేషన్ వద్దని చెబితే ఎంత బాగుంటుందని అనుకుంటారు. నేను కొంతమందికి అలా చెప్పినప్పుడు చాలా సంతోషంగా వాళ్ళు నన్ను కౌగులించుకున్నంత పనిచేస్తారన్నమాట. వాళ్ళు కానీ వాళ్ళ స్పౌస్, భార్య కానీ భర్త కానీ అంతా చేస్తారు. ఇది ఒక రోగిని మాట్లాడే పద్ధతి బట్టి కూడా ఉంటుంది అనమాట. అయితే అవసరమైనప్పుడు అయితే చేయించుకుంటే మంచిది. చాలా తక్కువ ప్రమాదం చేస్తారు. పూర్తిగా బైపాస్ ఆపరేషన్ ప్రమాదం లేదని చెప్పడానికి వీల్లేదు. కొంత ప్రమాదం ఉంది ఆపరేషన్లు, ఎందుకంటే ఇవన్నీ పెద్ద పెద్ద ఆపరేషన్లు కాబట్టి.
మొత్తం మీద ప్రాణాపాయ స్థితిని చాలా తప్పించుకోవడానికి, మరిన్ని ఎక్కువ సంవత్సరాలు బతకడానికి ఇప్పుడు ఈ శస్త్రచికిత్సల కారణంగా గుండె జబ్బులు ఉన్న వాళ్ళకు వీలవుతోంది. ఖర్చు భరించగలిగిన వాళ్ళు ఖర్చు భరిస్తారు, లేని వాళ్ళకు ఇప్పుడు ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు వగైరా వాళ్ళకి బాగానే సౌకర్యాలు అందిస్తుంది కదండి.
సౌకర్యాలు బాగానే అందిస్తున్నారు, ప్రభుత్వ సౌకర్యం బాగానే ఉంది.
శస్త్రచికిత్సల విషయం ఇలా ఉంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ బ్లడ్ ప్రెషర్ అంటే రక్తపు ఒత్తిడి పెరిగిన పరిస్థితి ఏదైతే వస్తుందో అది ఒకసారి వస్తే అది మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఉండదు, జీవితాంతం అది వచ్చిన వాళ్ళు మందులు వాడాలి అని చెప్తుంటారు డాక్టర్లు నాకు తెలిసినంత వరకు. కొందరేమో ఈ పరిస్థితిని రివర్స్ చేయవచ్చు, అంటే పూర్వస్థితికి వెళ్ళొచ్చు, మందులు వాడకుండా ఉండే స్థితి కూడా వీలవుతుందని కొందరు అంటున్నారు. వైద్యులో కాదో తెలియదు, మీరేమంటారు?
రెండు నిజమేనండి. Reversal of the heart disease, reversal of diabetes, reversal of hypertension, everything is possible, not in all people.
Both are possible. Oh.
దానికి ఏంటంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒకరు బాగా లావుగా ఉన్నారు, బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, ఎక్సర్సైజ్ చేయట్లేదు, వాకింగ్ చేయట్లేదు, ఇష్టం వచ్చినట్టు తింటున్నారు, తిని పండుకుంటున్నారు. వీళ్ళు ఒక 10 to 20% బరువు తగ్గించుకుని, బిఎంఐ అని ఒకటి ఉంటుంది, బేసల్ మెటబాలిక్ ఇండెక్స్, ఆ నార్మల్ బిఎంఐకి వచ్చేసి రోజు వాకింగ్ చేసి ఆహారం సరిగా ఈ బీపీ తగ్గించే పద్ధతుల్లో కూడాను డాష్ అని ఒకటి ఉంటుంది, హైపర్ టెన్షన్ రిలేటెడ్ డైట్, అదొకటి తీసుకుని, కీటోన్ డైట్ ఒకటి తీసుకుని, వీటితో డయాబెటీస్ కంట్రోల్ అయిపోతుంది, బీపీ కంట్రోల్ అయిపోద్ది, ఓవర్ వెయిట్ కంట్రోల్ అయిపోతుంది. దీని ద్వారా వచ్చే heart disease కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కానీ heart disease ఆల్రెడీ బ్లాక్స్ వచ్చినాయనుకోండి వీళ్ళకి, ఆల్రెడీ బ్లాక్స్ వస్తే మనం ఎక్కువ ఫలితం రాకపోవచ్చు, కానీ బ్లాక్స్ రాబోయే ముందు కనుక ఇవి కనుక చేస్తే ఆ బ్లాక్స్ కూడా కరిగిపోయే వీలుంటుంది.
సరైన జాగ్రత్తలు, సరైన పద్ధతులు పాటిస్తే జీవితాంతం మందులు తీసుకునే పరిస్థితి నుంచి కూడా వెనక్కి రావచ్చు అంటున్నారు మీరు.
అయితే రావచ్చు. ఒకవేళ మందులు తీసుకున్నా కూడాను బైపాస్ ఆపరేషన్స్, స్టెంట్లు కూడాను మనం లేకుండా చేయొచ్చు ఒకటి. తర్వాత ఇది ఉందని చెప్పేసి వైద్యుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆపరేషన్ అని చెప్తే మేము వద్దండి, మేము అది చేస్తామంటానికి కూడా వీల్లేదు. దానికి కొంతమంది ఉంటారు, కొంత పర్సంటేజ్ ఉంటారనమాట, అది చేయొచ్చు. కానీ మామూలుగా ఏమవుతుందంటే ఎవరన్నా ఈ జబ్బులతో హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మామూలుగా జరిగేది ఏంటంటే మీరు మందులు వేసుకోండి, మీకు బైపాస్ చేస్తాము, లేకపోతే స్టెంట్లు వేస్తామని చెప్పి చెప్తారనమాట. ఈ జీవనశైలి మార్చుకుంటానికి చెప్పేవాడు తక్కువ మంది అయిపోతున్నారు.
<laughs> ఎందుకో?
అది అనేక కారణాలు ఉన్నాయి. రోగికి కావాల్సింది అదే. ఏముంది డాక్టర్ గారు, నేను తినేది నేను తింటున్నాను, నేను స్మోకింగ్ చేస్తాను, తిరగకుండా అనుకుంటాను, మీరు కొంచెం మందులు ఇచ్చి నన్ను బాగా చేయండి. బరువు తగ్గడానికి కూడా మందులు ఇస్తున్నారు, ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, అదొకటి. తర్వాత ఈ హాస్పిటల్స్లో వైద్యంలో వచ్చిన వ్యాపార ధోరణులు కూడా దీనికి కొంతవరకు కారణం.
ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా ఎక్కువగా వయస్సు వచ్చిన తర్వాత గుండెకు వచ్చే సమస్యల కారణంగా చేయాల్సిన చికిత్స, శస్త్రచికిత్సల గురించి మాట్లాడుకుంటున్నట్టున్నాం మనం. కానీ చిన్న పిల్లల్లో కూడా గుండె సమస్యలు ఉండడం, పుట్టుక నుంచి కొన్ని సమస్యలు ఉండడం, అవి ఉన్నట్టు కనుగొనడం ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది కదా. చిన్న పిల్లల విషయంలో ఈ గుండె సమస్యలు ఉంటే అవి ఏ ఏ రకాలుగా వస్తున్నాయి సమస్యలు, దానికి చికిత్స సమగ్రమైన పద్ధతిలో ఉందా, ఇప్పుడు దొరుకుతుందా?
చిన్నపిల్లల్లో కొన్ని కారణాల వల్ల, కొంతమంది బంధువుల్ని పెళ్లి చేసుకోవటం దానివల్ల, అది లేకపోయిన వల్ల కూడా చిన్నపిల్లల గుండె జబ్బులు వస్తాయన్నమాట. గుండెలో రంధ్రాలు పట్టడం, గుండెలో ఊపిరితిత్తులు రక్తం వెళ్ళకపోవటం, తర్వాత గుండె రక్త ప్రవాహంలో కూడా మార్పులు రావటం, ఒకదానికొకటానికి కనెక్షన్స్ పెరిగిపోవటం, అనేక రకాలుగా చిన్నపిల్లల జబ్బులు ఉంటాయి. వీటిని కొంతమంది పుట్టుకతో చనిపోతారు, కొంతమంది కొద్ది రోజుల్లోనే చనిపోతారు, కొంతమంది ఆ జబ్బుతో పెద్దవాళ్ళు కూడా అవుతారనమాట, జబ్బు తీవ్రతను బట్టి. వీటిని నిర్ణయం చేయటానికి పరీక్షలు చేసి కొంతమందికి ఆపరేషన్ అవసరం అవుతుంది, కొంతమందికి వేరే వైద్యం అవసరం అవుతుంది. ఇప్పుడు ఆధునిక పద్ధతిలో తల్లి కడుపులో ఉన్నప్పుడు కూడాను జబ్బు నిర్ణయం చేయొచ్చు. ఆ నిర్ణయం చేసి కొంతమంది మరీ పెద్ద జబ్బు అనుకున్నప్పుడు అబార్షన్లు కూడా చేస్తున్నారు. పుట్టిన తర్వాత కూడా జబ్బు నిర్ణయం చేసి వాళ్ళకి కావాల్సిన ఆపరేషన్లు కానీ చాలా సక్సెస్ఫుల్గా, అంటే పిల్లలకి ఆపరేషన్ చేస్తే మామూలు జీవితం కూడా ఉండేవాళ్ళు ఉంటారు. కాన్ఫరెన్స్లో కూడా చూసాము, ఒక అమ్మాయి చిన్నప్పుడు ఆపరేషన్ చేస్తే పెద్దది అయిపోతూ ఉంది. నేను చేసిన ఆపరేషన్ వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు మామూలు జీవితం గడిపే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది చిన్నపిల్లలకి.
అయితే భారతదేశంలో ప్రత్యేకంగా ఇంకో జబ్బు ఒకటి ఉంది, పిల్లలకు వచ్చే జబ్బు, పిల్లల నుంచి పెద్దవాళ్ళకి వచ్చే జబ్బు, రొమాటిక్ heart disease అని ఒకటి ఉంటుంది. ముందు కీళ్లవాతం వస్తుంది. కీళ్లవాతం ముందు గొంతులో టాన్సిల్స్ అవి స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్స్ అని వస్తాయి.
గొంతులో కనిపిస్తుంది ముందు.
గొంతులో ముందు ఇన్ఫెక్షన్ వస్తుంది, తెలియదు వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చినట్టు. ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత కొంతమందికి వాళ్ళకి తెలియకుండా కీళ్ళ జబ్బులు వస్తాయి, కీళ్ళవాతం అంటారు, ఆర్థరైటిస్. అది వచ్చిన తర్వాత ఈ గుండె కవాటాలకు కూడాను ఇన్ఫ్లమేషన్ అనేది వాస్తుంది, వాచిపోయి సన్నంగా కావటం, లీక్ కావటం అనేది వస్తుంది. దీన్ని రుమాటిక్ heart disease అంటారు. ఈ heart disease ఉన్న వాళ్ళకి హార్ట్ వాల్వ్స్ డ్యామేజ్ అవుతాయి. హార్ట్ వాల్వ్స్ డ్యామేజ్ అయ్యి అయోర్టిక్ వాల్వ్ అని, మైట్రల్ వాల్వ్ అని డ్యామేజ్ అయిపోయి దానిలో నుంచి లీక్ కావటం, తర్వాత సన్నబడిపోవటం, దాని ద్వారా గుండె heart failure అంటారు. గుండె సరిగ్గా పనిచేయకపోవటం, అది గుండె పనిచేయకపోయిన వల్ల మిగిలిన ఆర్గాన్స్ పనిచేయకపోవటం, లివర్ పనిచేయకపోవటం, బ్రెయిన్ పనిచేయకపోవటం, శరీరం అంతా పాడు కావటం ఏమైనా అవుతుంది. దీనికి వాల్వ్ ఆపరేషన్స్ అని ఉంటాయి. అవి కూడాను ముందు తెలుసుకుని వాటికి కూడా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేయొచ్చు. కొన్నిసార్లు తక్కువ మందికి మందులతో బాగా అవుతుంది, కొంతమందికి చాలామందికి హార్ట్ ఆపరేషన్స్ బాగా అవుతాయి. ఇది కూడా గుండె శస్త్రచికిత్స విధానంలో ఒక ముఖ్యమైన విభాగం అన్నమాట. తర్వాత దానిలోనే కాకుండా కొంతమందికి డీజనరేటివ్ heart disease అంటే కొంచెం పెద్దోళ్ళు అయిన వాళ్ళకి ఈ గుండె కవాటాలు పాడైపోతుంటాయి, ఓల్డ్ ఏజ్, ముసలితనంలో వచ్చే వ్యాధులు ఇది ఒక వ్యాధి అనమాట. దాన్ని రిపేర్ అంటే అదే కవాటాన్ని మనం రీఅడ్జస్ట్, అటువంటి కూడా రిపేర్ ఆపరేషన్స్ అని ఉంటాయి, అవి కూడా చేయొచ్చు అనమాట.
అంటే ఇప్పుడు నీ రిప్లేస్మెంట్, ఈ మోకాలి చిప్పలు మార్చే పద్ధతిలో గుండెకు కూడా అటువంటి పరిస్థితి వస్తోందా?
గుండెకి కాదు, గుండె వాల్స్కి రిప్లేస్మెంట్, నీ రీప్లేస్మెంట్ లాగానే కవాటాల రిప్లేస్మెంట్ చేస్తారు.
వాల్స్ కవాటాల వరకు వచ్చింది.
చాలా కామన్ ఆపరేషన్. ఈ రొమాటిక్ heart disease ఉన్న వాళ్ళకి చాలా మందికి అవసరం అవుతుంది, రెగ్యులర్గా కూడా చేస్తుంటారు అనమాట.
గుండె జబ్బులకు ఎటువంటి చికిత్సలు ఉన్నాయి, శస్త్రచికిత్సలు ఎవరెవరికి అవసరం, అందులో కొత్తగా వచ్చిన మార్పులు, అభివృద్ధి, వీటన్నిటి గురించి కూడా సమగ్ర అభిప్రాయం, సమగ్రమైన అవగాహన కలిగే రీతిలో చక్కగా చెప్పినారు డాక్టర్ గారు. చాలా ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
పానం పదిలం ఈ శీర్షికన గుండె జబ్బులు-చికిత్సలు-శస్త్ర చికిత్సలు ఈ అంశం గురించి ప్రముఖ కార్డియోథొరాసిక్ సర్జన్, నిమ్స్ మాజీ సంచాలకులు పద్మశ్రీ డాక్టర్ దాసరి ప్రసాదరావు గారు తన ముచ్చటలో చక్కటి వివరాల్ని అందించారు. తనతో ముచ్చట పెట్టిండ్రు సుమనస్పతి రెడ్డి. AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.